బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu నేడు రెండో రోజు సింగపూర్ పర్యటన కొనసాగుతోంది. ఈ రోజు కూడా వివిధ పారిశ్రామికవేత్తలతో chandrababu బృందం భేటీ కానుంది. మొదటి రోజులో పలు సంస్థలతో సమావేశమైన chandrababu కొన్ని ఒప్పందాలను కుదుర్చుకున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని సంస్థలు ముందుకు వచ్చాయి. నేడు ఎయిర్ బస్సు, హనీవెల్, ఎయిర్వోల్ట్ ప్రతినిధులతో chandrababu సమావేశం కానున్నారు. వారికి ఏపీలో పెట్టుబడులు పెడితే ఇచ్చే రాయితీల గురించి చెప్పనున్నారు. దీంతో పాటు సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో సమావేశం కానున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంలో సహకరించాలని కోరనున్నారు. వీటితో పాటు పలు సంస్థల అధిపతులు నగరాల అభివృద్ధి, క్రీడలు, పోర్ట్ ఆధారిత పరిశ్రమలపై వారితో చర్చించనున్నారు. రెండో రోజు సింగపూర్ పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు కూడా వివిధ పారిశ్రామికవేత్తలతో chandrababu బృందం భేటీ కానుంది. మొదటి రోజులో పలు సంస్థలతో సమావేశమైన chandrababu కొన్ని ఒప్పందాలను కుదుర్చుకున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు కొన్ని సంస్థలు ముందుకు వచ్చాయి. నేడు ఎయిర్ బస్సు, హనీవెల్, ఏరోబోల్ట్ ప్రతినిధులతో chandrababu సమావేశం కానున్నారు. వారికి ఏపీలో పెట్టుబడులు పెడితే ఇచ్చే రాయితీల గురించి చెప్పనున్నారు. దీంతో పాటు సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో సమావేశం కానున్నారు. రాజధాని అమరావతి నిర్మాణంలో సహకరించాలని కోరనున్నారు. వీటితో పాటు పలు సంస్థల అధిపతులు నగరాల అభివృద్ధి, క్రీడలు, పోర్ట్ ఆధారిత పరిశ్రమలపై వారితో చర్చించనున్నారు. chandrababu సింగపూర్ పర్యటనపై ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర మరింత సమాచారం అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, రెండో రోజు వరుసగా chandrababu సింగపూర్ పర్యటన కొనసాగుతుంది. ఈ రోజు పలు ఒప్పందాలపై ఏపీతో పెట్టుబడులు కుదుర్చుకునే విషయం కూడా, అదేవిధంగా ఎయిర్ బస్ కానివ్వండి, హనీవెల్, ఎయిర్వోల్ట్ ప్రతినిధులతో chandrababu సమావేశం కానున్నట్టు సమాచారం అవుతుంది. దీని తాజా అప్డేట్ ఏంటి?
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu Naidu సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఈ రోజు రెండో రోజు సింగపూర్ పర్యటనలో చాలా బిజీ బిజీగా chandrababu Naidu గడపబోతున్నారు. ఆయన షెడ్యూల్ అంతా కూడా ఏదైతే మనం గమనిస్తే ఈ రోజు ఉదయం 7 గంటలకి ట్రెజరీ బిల్డింగ్ లోని సింగపూర్ వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రితో chandrababu Naidu భేటీ కాబోతున్నారు. విద్యుత్, సైన్స్ అండ్ టెక్నాలజీ, పారిశ్రామిక సహకారంపై సింగపూర్ మంత్రితో చర్చించనున్నారు. ఉదయం 8:30 ఎయిర్ బస్ సంస్థ ప్రతినిధులతో chandrababu Naidu భేటీ అవుతారు. ఆ భేటీలో దీనికి సంబంధించినటువంటి కీలక విషయాల మీద వారితో చర్చించబోతున్నారు. తర్వాత 9 గంటలకు హనీవెల్ సంస్థ ప్రతినిధులతో chandrababu Naidu భేటీ అవుతారు. ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలంటూ కూడా వాళ్ళని chandrababu Naidu కోరబోతూ ఉన్నారు. 9:30 నుంచి 11 గంటల వరకు బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో chandrababu Naidu పాల్గొంటారు. నైపుణ్యాల నుంచి సామర్థ్యాల వైపు మరలడం, కార్మిక శక్తిని వేగవంతం చేయటం అనే అంశంపై చర్చిస్తారు. ఇందులో నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ సింగపూర్, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి పలు యూనివర్సిటీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా ఈ సమావేశానికి పాల్గొంటారు. మొత్తంగా 11 గంటలకు అక్కడ ఏదైతే ఎన్వరోల్ట్ చైర్మన్ మిస్టర్ సైమన్ టాన్ తో chandrababu Naidu సమావేశం అవుతాడు. ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి సహకరించాలంటూ కూడా వాళ్ళని chandrababu Naidu కోరబోతూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్టే మధ్యాహ్నం 11:30 తర్వాత స్పోర్ట్స్ స్కూల్స్ సందర్శిస్తారు. అక్కడ క్రీడల్లో అభివృద్ధి ప్రణాళిక అనుసంధానించేటువంటి అంశాలపై కూడా chandrababu Naidu చర్చిస్తారు. మధ్యాహ్నం 1 గంటకు 2E sports site లో పర్యటిస్తారు. ఆంధ్రప్రదేశ్ లో పోర్ట్ ఆధారిత పారిశ్రామిక అభివృద్ధి, స్మార్ట్ లాజిస్టిక్స్, భారీగా తయారీ, ఎగుమతుల మౌలిక సదుపాయాలపై అక్కడ ఉన్నటువంటి సంస్థల ప్రతినిధులతో chandrababu Naidu చర్చించబోతూ ఉన్నారు. సాయంత్రం 4:30 ఆంధ్రప్రదేశ్ సింగపూర్ బిజినెస్ ఫోరం నిర్వహించేటువంటి రోడ్ షోకు హాజరవుతారు. సింగపూర్ అంతర్జాతీయ పెట్టుబడిదారుల సమక్షంలో రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికలపై chandrababu Naidu ప్రసంగిస్తారు. సాయంత్రం 6 గంటలకు అదానీ పోర్ట్స్ ఎండి కరుణ్ అదానీతో ప్రత్యేక సమావేశం జరుగుతుంది. రాష్ట్రంలో పోర్టు అభివృద్ధి, అదేవిధంగా పెట్టుబడులతో అక్కడ ఉన్నటువంటి ప్రతినిధులతో chandrababu Naidu చర్చించబోతున్నారు. మొత్తంగా chandrababu Naidu సింగపూర్ 6 రోజుల పర్యటన కొనసాగించబోతున్నారు. దానిలో రెండో రోజు చాలా బిజీ షెడ్యూల్ ఉందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ కి పెట్టుబడులు సాధించేందుకు లక్ష్యంగానే chandrababu Naidu సింగపూర్ పర్యటన కొనసాగబోతుంది.
నరేంద్ర, ఏదైతే అమరావతి విషయంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఏదైతే కొన్ని సంఘటనల వల్ల సింగపూర్ ఎక్కడో కొంత భయానికి లోనైంది, అవి సరిచేయడానికి నేను సింగపూర్ వచ్చానని chandrababu చెప్తున్నారు. వాస్తవంగా అక్కడ జరుగుతున్న పరిస్థితులను బట్టి సింగపూర్ ప్రతినిధులు ముందుకు వచ్చే అవకాశం ఉందా?
రహీం, మొదటి నుంచి కూడా సింగపూర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కు పూర్తి స్థాయిలో సహకరిస్తూ ఉంది. 2014 నుంచి 2019 వరకు chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో సింగపూర్ ఆంధ్రప్రదేశ్ కు అన్ని విధాలా సహకరించేందుకు ముందుకు వచ్చింది. ముఖ్యంగా రాజధానికి సంబంధించి కూడా ఏ దేశం కూడా సహకరించిన విధంగా సింగపూర్ ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సింగపూర్ కు సంబంధించినటువంటి ఏదైతే కంపెనీల ప్రతినిధులను కానీ లేక సింగపూర్ ప్రభుత్వాన్ని కూడా ఇబ్బంది పెట్టే విధంగా వ్యవహరించారు. ముఖ్యంగా రాజధానిలో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. అవినీతిలో వీళ్ళంతా కూడా కీలకంగా వ్యవహరించారనే విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసేటువంటి పని చేశాడు. దానివల్ల సింగపూర్ ప్రభుత్వం కొంత సీరియస్ గా తీసుకుని ఆంధ్రప్రదేశ్ విషయంలో కొంత పక్కన పెట్టేసిందని చెప్పుకోవచ్చు. అయితే chandrababu Naidu అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఇక్కడ పాలన మొదలు పెట్టిన తర్వాత chandrababu Naidu మళ్ళీ సింగపూర్ తో సంప్రదింపులు జరిపి అలాంటి పరిస్థితి గతంలో జరిగినటువంటి పరిస్థితి మళ్ళీ రాకుండా చూస్తాం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మీరు సహకరించాలి, మీ సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందే విధంగా నేను ప్రణాళికలు సిద్ధం చేసుకున్నానంటూ కూడా chandrababu Naidu సింగపూర్ కు సంబంధించినటువంటి ఏదైతే దేశ అధినేతలతో గానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కంపెనీ ప్రతినిధులతో గానీ సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. మొత్తంగా chandrababu Naidu దానిలో భాగంగానే ఎక్కువగా సింగపూర్ పర్యటనకు వెళ్లారని చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులు కూడా ఆంధ్రప్రదేశ్ కు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టించేందుకు పూర్తి స్థాయిలో అక్కడ chandrababu Naidu ఈ టూర్ లో పనిచేస్తూ ఉన్నారు. రహీం.
Right Narendra, right, thank you for update.